నేను మీ doctor G Jagadish Kumar, consultant psychiatrist, మన తేజ పాలీక్లినిక్ నందండి. ఈరోజు మనం పాజిటివ్ పేరెంటింగ్లో భాగంగా పిల్లల్ని ఇతరులతో పోల్చడం వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, అలా కాకుండా పిల్లల్ని ఏ విధంగా ప్రోత్సహించాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. కొన్ని సందర్భంలో పిల్లల్ని మనము తెలుసో తెలియకో ఇతరులతో పోలుస్తూ ఉంటాం. ఈ పోల్చడం అనేది ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి, అరే రవి అనే అబ్బాయి చాలా బాగా చదువుతున్నాడు, వాడు చాలా డిసిప్లిన్గా ఉంటున్నాడు, నువ్వెందుకు అలా ఉండలేదు అని చెప్పి తల్లిదండ్రులు అతనితో పోలుస్తూ ఉంటారు. యాక్చువల్లీ ఇక్కడ ఏమవుతుంది అంటే, ఇది ఎప్పుడో ఒకసారి జరిగినప్పుడు బాగానే ఉంటుంది, కానీ తల్లిదండ్రులు పదే పదే దాన్ని తీసుకురావడం వల్ల పిల్లలు వాళ్ళ మీద వాళ్ళు కాన్ఫిడెన్స్ని కోల్పోతారు. తర్వాత వాళ్ళు నెగిటివ్ భావనలోకి వెళ్ళిపోతారు. నేను ఏం చేసినా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు నాకు విలువ ఇవ్వట్లేదు అన్నదానికి వెళ్ళిపోతారు. కొన్ని సందర్భాల్లో వీళ్ళు టెన్షన్కి మరియు ఒత్తిడికి లోనైపోయి ప్రయత్నించడమే మానేస్తారు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, తల్లిదండ్రులు ఇలా కంపేర్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకి మరియు వారికి మధ్య అగాధం పెరిగి వాళ్ళ మీద హేట్రెడ్ డెవలప్ చేసుకుంటారు. దీంతో ఏమవుతుందంటే, కొన్ని సందర్భాల్లో వాళ్ళు సొంత నిర్ణయాలు కూడా తీసుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. ఇలాంటి ఇబ్బందుల్ని ఎలా అధిగమించాలన్నది మనం తెలుసుకుందాం. పిల్లవాడు ఒక యూనిక్ నేచర్తో ఉంటాడు, తన ఆలోచన విధానంలో కానీ తన ఎమోషన్స్లో కానీ. పిల్లల్ని కంపేర్ చేయడం కంటే ఎంకరేజ్ చేయడం ద్వారా మంచి ఫలితాలు రావచ్చు. ఎంకరేజ్ చేయడం అంటే ఏమిటంటే, ఉదాహరణకి రవి బాగా చేశాడు, కానీ నీకున్న ఎబిలిటీకి నువ్వు కొంచెం కష్టపడితే అతనికంటే బాగా చేస్తావు అన్న నమ్మకం నాకు ఉంది అని చెప్పడం, ఇది ఎంకరేజ్ చేయడం. ఇలా ఎంకరేజ్ చేయాలి అంటే తల్లిదండ్రులకి ఓపిక అవసరం. దీనికి ఫస్ట్ పిల్లలు ఏం చెప్తున్నారు అన్నది వారి యొక్క పాజిటివ్స్ లేకపోతే వారి యొక్క నెగిటివ్స్ని ఫస్ట్ మీరు వినాలి, విని అర్థం చేసుకోవాలి, దానికి అనుగుణంగా వాళ్ళని గైడ్ చేయాలి. ఇంకా ఏంటంటే, కొన్నిసార్లు పిల్లలు మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్స్ని వల్ల వచ్చిన నష్టాన్ని దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి అన్న దాని గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. దానికి అనుగుణంగా వారికి హెల్ప్ చేయాలి దాన్ని అధిగమించడానికి. ఒక్కొక్కసారి వారి మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకోవడానికి ఓవర్ నైట్లో జరగదు, ఇది చాలా గ్రాడ్యువల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో వారు ఎప్పుడు వచ్చి హెల్ప్ కోసం వచ్చినా కూడా మీరు రెడీగా ఉండి వాళ్ళకి అండగా నిలబడితే వాళ్ళు ఆ ప్రాసెస్ని కరెక్ట్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వారు ఎలా ఫీల్ అవుతారంటే, తల్లిదండ్రులు నన్ను ప్రోత్సహిస్తున్నారని పాజిటివ్గా ఫీల్ అవుతారు. దీనివల్ల తల్లిదండ్రులకి మరియు పిల్లలకి మధ్య సంబంధాలు మంచిగా ఉంటాయి, తద్వారా మంచి ఫలితాలు వస్తాయి.